కేంద్ర మాజీ మంత్రి, bjp మహిళా నాయకురాలు దగ్గుబాటి purundeswari ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉన్నారు. tdp bjp మిత్రపక్షంగా ఉన్న తరుణంలో bjp నేత అయిన purundeswari చంద్రబాబు సర్కారును తప్పుపట్టడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. గతంలో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వడంపై ఆమె చంద్రబాబును విమర్శించిన సంగతి తెలిసిందే. తాజాగా purundeswari మరోసారి చంద్రబాబు ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ఏర్పేడు దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో 16 మంది మృతి చెందారు. దీని వెనుక ఇసుక మాఫియా హస్తం ఉందని వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో purundeswari ఏపీ ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేశారు. ఏపీలో ఇసుక మాఫియా ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని అన్నారు. అన్ని నదులను ఇసుక మాఫియా తవ్వేస్తుందని purundeswari ఆరోపించారు. ప్రభుత్వం ఇసుక ఉచితమని, మరోవైపు లారీలతో అమ్మి సొమ్ము చేసుకుంటుందంటున్నారు. ఇసుక మాఫియా గురించి చంద్రబాబుకు తెలియదని చెప్పడం సరికాదని, సీఎం తీసుకుంటున్న చర్యలపై ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆమె సూచించారు. అక్రమాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని purundeswari డిమాండ్ చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.